న్యూస్ ఇండియా టాప్ 20 న్యూస్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాజ్యసభ ఎన్నికల్లో బీజేపీ రాజ్యసభ అభ్యర్థిగా బీసీ సంఘం నాయకుడు ఆర్ కృష్ణయ్య పేరును బీజేపీ పార్టీ ఖరారు చేసింది. త్వరలో జనసేన తరపున మంత్రిగా నాగబాబు బాధ్యతలు చేపట్టనున్నారు. అయితే మొన్నటి వరకు రాజ్యసభ ఇస్తారని ప్రచారం జరిగింది. కానీ అనూహ్యంగా ఏపీ క్యాబినెట్లోకి నాగబాబు పేరు ఖరారైంది. తెలంగాణ సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు. రాష్ట్ర మంత్రులతో పాటు ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ ఎంపీలు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. తెలంగాణలో కాంగ్రెస్ ఏడాది పాలనకు కేవలం ఒక రేటింగ్ మాత్రమే ఇచ్చారు కేఏ పాల్. తెలంగాణలో అవినీతి, ప్రజా వ్యతిరేకుల పాలన జరుగుతుందని ఈ సందర్భంగా ఆయన విమర్శించారు. ఇచ్చిన హామీలను అమలు చేయకుండా లక్షల కోట్ల అప్పు చేశారన్నారు కేఏ పాల్. తాజాగా ప్రభుత్వం నిర్వహించిన మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ను ఉద్దేశిస్తూ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ పలు వ్యాఖ్యలు చేశారు. సోమవారం మీడియాతో మాట్లాడిన ఎమ్మెల్సీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేశారు. వైసీపీ హయాంలో నాడు నేడు కార్యక్రమంలో చేపట్టిన అభివృద్ధి పనులు పేరెంట్ టీచర్స్ మీటింగ్లో కనిపించాయంటూ కామెంట్స్ చేశారు. ఇందిరమ్మ ఇళ్ల సర్వేకు జిల్లా ప్రజలందరూ సహకరించాలని యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు సోమవారం ఒక ప్రకటనలో కోరారు. కాంగ్రెస్ ఎమ్మెల్సీ కోదండరాం సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంకి మద్దతు తెలిపినట్లు వెల్లడించారు. తెలంగాణ తల్లి విగ్రహాన్ని అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తింపు ఇచ్చింది. ఈ మేరకు సాంప్రదాయ శ్రీమూర్తిగా ప్రశాంత వదనంతో బంగారు అంచు కలిగిన ఆకుపచ్చని చీరలో ఉన్న విగ్రహాన్ని తల్లి తెలంగాణగా ఇవాళ ఆమోదం తెలిపింది తెలంగాణ ప్రభుత్వం. ఈ మేరకు సోమవారం ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతి కుమారి తెలుగులో ఉత్తర్వులు జారీ చేశారు. బీఆర్ఎస్ నేత వేములవాడ మాజీ ఎమ్మెల్యే చెన్నమనేని రమేష్ జర్మనీ పౌరుడేనని హైకోర్టు తేల్చి చెప్పింది. ఆ దేశ పౌరుడిగా ఉంటూ ఎమ్మెల్యేగా గెలిచారని స్పష్టం చేసింది. కోర్టుకు తప్పుడు పత్రాలు సమర్పించి కేసును తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారంటూ హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. మతం ఆధారంగా రిజర్వేషన్లు కల్పించలేమని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఈ ప్రతిపాదిక కోటా ఉండకూడదని తెలియజేసింది. ఐసీసీ చైర్మన్గా జైషా ఎంపిక కావడంతో ఆ పదవిలో ప్రస్తుతం తాత్కాలిక సెక్రటరీగా దేవజిత్ సైకియాను నియమిస్తూ బీసీసీఐ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు బీసీసీఐ ప్రెసిడెంట్ రోజర్ బిన్నీ సైకియాకు బాధ్యతలు అప్పగించారు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పేషీకి బెదిరింపు కాల్స్ చేసిన ఆగంతకుడిని విజయవాడ కృష్ణలంక పోలీసులు గుర్తించారు. నిందితుడు లబ్బిపేట వాటర్ ట్యాంక్ రోడ్లో ఉంటున్న మల్లికార్జున్గా పోలీసులు నిర్ధారించారు.
తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం తనపై పగబట్టి తెలంగాణ తల్లి డిజైన్ను, చిత్రాన్ని మార్చిందని బీఆర్ఎస్ అధ్యక్షుడు కేసీఆర్ ఆదివారం ఆరోపించారు. సోమవారం నుంచి ప్రారంభమయ్యే అసెంబ్లీ శీతాకాల సమావేశాల్లో ప్రభుత్వ వ్యతిరేక పాలనపై దాడిని మరింత ఉధృతం చేయాలని పార్టీ ఎమ్మెల్యేలను ఆయన కోరారు. కెనడాకు ఏటా $100 బిలియన్, సుమారు 8 లక్షల కోట్లు పైగా రాయితీ కల్పిస్తున్నామని, మెక్సికోకు $300 బిలియన్, సుమారు 24 లక్షల కోట్లకు పైగా సబ్సిడీ ఇస్తున్నామని అన్నారు డొనాల్డ్ ట్రంప్. ఈ నేపథ్యంలోనే రెండు దేశాలకు ఇంత భారీ ఎత్తున రాయితీలు ఇవ్వడం కంటే ఆ రెండు దేశాలు అమెరికాలో విలీనం అయిపోతే మంచిదని అమెరికాకు కాబోయే అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంచలన వ్యాఖ్యలు చేశారు. జమిలీ ఎన్నికల నిర్వహణకు కేంద్ర ప్రభుత్వం సన్నద్ధమవుతుంది. పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లోనే వన్ నేషన్ వన్ ఎలక్షన్ బిల్లును ప్రవేశపెట్టేందుకు ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. పీపుల్స్ డెమోక్రటిక్ పార్టీ అధ్యక్షురాలు మెహబూబా ముఫ్తీ కుమార్తె ఇల్తిజా వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. హిందుత్వ అనేది ఒక వ్యాధి అని, అది హిందూవాదాన్ని అప్రతిష్ట పాలు చేస్తుందని విమర్శించారు. మైనారిటీలపై దాడులు, వేధింపులు, హత్యలకు హిందుత్వ కారణమని మండిపడ్డారు. ఓటు బ్యాంకును బలోపేతం చేసుకోవడానికి బీజేపీ హిందుత్వ కార్డును వాడుకుంటుందని ధ్వజమెత్తారు. గ్రామ స్థాయిలో మళ్లీ వీఆర్ఓ వ్యవస్థను తీసుకొస్తామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. గతంలో వివిధ శాఖల్లోకి సర్దుబాటైన వీఆర్ఓలు, వీఆర్ఏలను ఎంపిక చేసి వారిని మళ్లీ 10,954 రెవెన్యూ గ్రామాల్లో నియమిస్తామని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు విడుదల చేసిన మేనిఫెస్టోలో ఉన్న హామీలను వెంటనే అమలు చేయాలని, లేకపోతే తమ తడాఖా చూపిస్తామంటూ సీరియస్ వార్నింగ్ ఇచ్చారు ఆశా వర్కర్లు. భారతీయ రిజర్వ్ బ్యాంక్ నూతన గవర్నర్గా సంజయ్ మల్హోత్రా పదవి బాధ్యతలు చేపట్టనున్నారు. ఆయన ప్రస్తుత గవర్నర్ శక్తికాంత దాస్ స్థానంలో బాధ్యతలు తీసుకోనున్నారు.